అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పదకొండు నెలల పాలన ఏ విధంగా ఉందంటే, అతి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యంగా కోరుకునేటువంటి సూపర్ సిక్స్, ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు ప్రవేశపెట్టడం లేదు? ఇది మెయిన్ అన్నమాట.
కుర్చీ ఓపెన్ చేశారండి, అందుకండి.
ప్రజలందరూ కూడా సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టకపోవడంపై చాలా సీరియస్గా ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం నుండి పెద్దలందరూ కూడా, సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అయితేమి, ఆఖరికి నరేంద్ర మోడీ గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాలిచ్చే ఆవును వదిలేసి ఎడమ కాలుతో తన్ని దున్నపోటును తెచ్చుకున్నామని చెప్పి తలలు పట్టుకొని బాధపడుతున్నటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇకనైనా మేలుకోండి. మీ ఒక సంవత్సరం పాలన అయిపోయింది. ఎలక్షన్ ఏ టైంలోనన్నా ఎప్పుడైనా ఎలాగైనా రావచ్చు. మీరు ఇప్పటికైనా మానుకొని మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైనా ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలన్నింటి కూడా సమగ్రంగా నెరవేర్చి ప్రజల మనసుల్లో ఉండే విధంగా, అసలు ఉంటారా లేదా అనే విధంగా కూడా మీ మనసుకు మీకే వదిలేస్తున్నాము. దయచేసి మీరు ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎంత తొందరగా ప్రవేశపెట్టి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికే చాలా నష్టపోయినారు. రాష్ట్ర విభజన వచ్చిన తర్వాత అందరికీ నోట్లో మన్ను వేసే విధంగా మీ ప్రభుత్వం చేసింది. దయచేసి మీరు ఇప్పటికన్నా మేల్కొని ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటి కూడా ప్రవేశపెట్టండి. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలోకి చేరిపోయారు. ఇదైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎలక్షన్కి ముందు నేను ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళు ఏ పొరపాటు చేసినా నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పి కూడా కొద్దో గొప్ప మిమ్మల్ని నమ్మి కూడా ఆంధ్ర ప్రజలు ఓట్లు వేశారు కదా. మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ సూపర్ సిక్స్ పథకాలకి మీరు కూడా బాధ్యులే. నూటికి నూరు పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలకి బాధ్యులై ఉన్నారు. దయచేసి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు వెను వెంటనే ప్రవేశపెట్టకపోతే ఏపీ ప్రజలకి వాళ్ళ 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 అందరూ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎప్పటికీ ఏ ఉద్యమాలు చేయాలన్న ప్రజలు బయటకు వచ్చి బజార్లోకి రాకముందే మీరు ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టి అందరినీ ఆదుకోవాలని చెప్పి మొత్తం ఏపీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
దేశ చరిత్రలో ఎప్పుడూ కని విని చరిత్ర సృష్టించినాడు మన జగన్మోహన్ రెడ్డి. తండ్రి వారసుడు రాజశేఖర రెడ్డికి సంక్రమించినటువంటి సంతానంలో అగ్రగణ్యుడే. ఆనాడు గుప్తుల కాలం నాటి స్వర్ణయుగం మనకు తెలియదు, శ్రీరామచంద్రుడు పరిపాలించినటువంటి రాజ్యం తెలియదు. ఆ రోజు సంతోషాతీయంగా సువర్ణాధ్యాయంగా మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లిందని మన చరిత్రలో చాలా వరకు మనము నేర్చుకున్నాం పాఠాలు. కానీ జగన్మోహన్ రెడ్డి అక్షరాల తూచ తప్పకుండా తన తండ్రి వారసత్వాన్ని పుచ్చుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎనలేని కృషి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ఎనలేని వాళ్ళ సంక్షేమ పథకాలు సంక్రమింపజేసి వారిని అత్యున్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత కీర్తి మన జగన్మోహన్ రెడ్డికి అని చెప్పగా చెప్పగా ఒకరిని చెప్తాను మన తిరుమల శుద్ధి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి హితోధికంగా ప్రజలకు సేవ చేసి అందరూ మెచ్చుకునే విధంగా పరిపాలనా దక్షతను కొనసాగించి మనం దేవ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో ఉంచిన దాంట్లో ఎటువంటి సందేహం లేదని నా యొక్క దృఢ నిశ్చయం. కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేటటువంటి కళ్ళబొల్లి మాటలు విని ప్రజలు మోసపోకుండా వారు జాగ్రత్తగా ఉండి తిరిగి మన జగన్ ప్రభుత్వాన్ని ఎన్నుకొని జగన్ మన ముఖ్యమంత్రిగా చేసుకొని మనం సుఖ సంతోషంతో నిండి మనం పరిపాలనను చూడాలని నా ఆకాంక్షగా ఉండాలి. కాబట్టి ఆ రోజు ఉద్యోగ పర్వంలో భీముడు ద్రౌపదిని మానభంగం చేసి తను రజస్వలైతే కూడా దుశ్శాసనుడు ఈడ్చుకుని వచ్చి చాలా అవమానపరుస్తాడు. ఆ సమయంలో దుర్యో భీమసేనుడు చెప్తాడు, వారుని రాజ్య సంపద మదంబున గోమలి కృష్ణ దూచి రంభోరు నిజోరు దేశమునండగ పిలిచిన యద్దురాత్మ దూర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు జేయుదు లుగ్నరంతరంబునం కురువృద్ధులు కురువృద్ధ బాంధవులనే కులుచుచుండన్ కురువృద్ధులు కురువృద్ధ బాంధవులనే కులుచుచుండన్ మదోద్ధరుడై ద్రౌపది నిట్లు చేసిన కరుణ్ దుశ్శాసనం లోక భీకర లీలన్ వధించి తద్విపుల వక్షస్థైల రక్తౌగ నిర్ఘర రేపతి చుతుచుండని ఆస్వాదింతు ఉగ్రాకృతిన్. ఆ విధంగా భయంకరమైనటువంటి ప్రతిజ్ఞ చేసి కౌరవులంతా దుదుముట్టించినటువంటి పాండవులకు మాదిరిగా మన జగన్మోహన్ రెడ్డి కూడా తొందరలో ఈ యొక్క కౌరవులను చెండాడి మనకు సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని చేకూరుస్తాడని నా ప్రగాఢ విశ్వాసము. అందరూ ప్రజలందరూ ఆయన తలమానికంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డిని వేణుడు కొనియాడి అతన్ని మళ్ళా అతని ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని మా అభిలాషగా నేను కోరుకుంటూ తరుణించు.